ఇద్దరు స్నేహితులు చిన్నప్పటి నుంచి ఒకే క్లాసులో చదువుకుంటూ అలా పెరిగి పెద్దవారు అయిపోయారు. వాళ్ళల్లో ఒకడేమో ఒక చిన్న కంపెనీ ఏర్పాటు చేసుకొని పది మందికి ఉపాధి కల్పిస్తున్నాడు. ఇంకొకడేమో చేపలు పట్టుకుంటూ తన జీవనాన్ని సాగిస్తున్నాడు. ఈ చేపలు పట్టుకునేవాడు ఎప్పుడూ వాడి మీద అసూయతో రగిలిపోతూనే ఉన్నాడు లోపల. కానీ ఒకరోజు సడన్గా తుఫాను, బీభత్సమైన గాలులు వచ్చి ఆ కంపెనీ కూలిపోయింది. తిరిగి కంపెనీ నిర్మించుకోవటానికి తనకంత సామర్థ్యం లేదు. ఇక ఏం చేయాలో అర్థం కాలేదు. భార్య పిల్లలు పస్తు అయిపోయారు. అరే ఇంకా ఏం చేయాలా అనుకోగానే టక్కున తన స్నేహితుడు గుర్తొచ్చి వాడి దగ్గరికి వెళ్ళి, అరే అరే నా కంపెనీ ఇలా అయిపోయింది, నాకు చేపలు పట్టడం నేర్పించరా, ఇంట్లో చాలా ఇబ్బందిగా ఉంది అనగానే వాడు మనసులో చాలా ఆనందపడిపోయి పైకి బాధ నటిస్తూ, సరేలేరా రారా నేను నీకు సహాయం చేస్తాను అని తీసుకొని పోయి చేపలు పట్టడం నేర్పించేసి ఇద్దరు అలా కాలం గడుపుతూ ఉన్నారు. ఇద్దరు మార్కెట్కి వెళ్తారు, చెరి మూడు వందలకి చేపలు అమ్ముకుంటారు. ఈ కంపెనీ పెట్టిన వాడేమో ఆ మూడు వందల్లో వంద రూపాయలే ఖర్చు చేసి ఇంటికి చపాతీ పిండి అది ఇది తీసుకొని రెండు వందలు మిగులుస్తున్నాడు. మనోడు చేపలు పట్టేవాడు మాత్రం మూడు వందలతో జల్సా జల్సా చేసుకుంటూ వెళ్ళిపోతున్నాడు. ఈ చేపలు పట్టేవాడు మనసులో మాత్రం చాలా ఆనందపడిపోతున్నాడు, ఈడు నాతో సమానం అయిపోయాడని. కానీ ఆ కంపెనీ ఓనర్ మాత్రం నేనే చేపల మార్కెట్ ఎందుకు పెట్టకూడదు అని ఒక ఆలోచనకు వచ్చాడు. తన స్నేహితుడి దగ్గర నుంచే స్టార్ట్ చేశాడు. అరే అరే నువ్వు మార్కెట్లో మూడు వందలకు అమ్ముతున్నావు కదా, నేను మూడు వందల యాభై ఇస్తాను నీకు, యాభై రూపాయల లాభంకే ఇస్తాను, నాకు ఇచ్చేసి అంటే ఈడు ఒక తెక్కలోడని, వాడింకా సూపర్, నాకు అక్కడికి వెళ్ళే శ్రమ కూడా లేదని ఇది ఇతనికే ఇచ్చి వెళ్ళిపోతున్నాడు. అలా ఆ చేపలు ఇంకా చుట్టుపక్కల పట్టే వాళ్ళ చేపల దగ్గర చేపలన్నీ సేకరించి అలా ఎక్కువ చేసుకొని మార్కెట్కి వెళ్ళి ఇంకో యాభై రూపాయల లాభానికి ఇతను అమ్ముకుంటూ చివరికి లాభాలు సంపాదించి ఒక పెద్ద చేపల మార్కెటే తయారు చేసుకున్నాడు. ఇది ఫ్రెండ్స్, దీన్ని బట్టి మీకు ఏమర్థమైంది?
తెలివి గలవాడు ఎంత కిందకు వెళ్ళినా తిరిగి అంతే వేగంతో పైకి లేస్తాడు. ఇది సత్యం. తెలివి లేనివాడు అక్కడే ఉంటాడు. ఇతరుల మీద ద్వేషం, అసూయ, ఈర్ష్య కూడా పడకూడదు. కుదిరితే సహాయం చేయాలి, లేదా మన పని మనం చేసుకోవాలి. కథ బాగుంది కదండి. నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.